నమస్తే, నేను ప్రశాంత్. గంజాయి స్మగ్లర్స్ ఎవరైతే అక్రమంగా ఆస్తులు సంపాదించారో ఇప్పుడు వాళ్ళ పని అయిపోయిందనే చెప్పొచ్చు. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. గంజాయి స్మగ్లర్స్ అని మనం చాలా వింటూ చాలా వింటాము, కానీ అంటే రేర్గా వాళ్ళు బయటపడుతూ ఉంటారు. సో ఇప్పుడు అసలు ఎవరెవరు ఉన్నారు, దీని మీద ఎలాంటి కేసులు తీసుకోబో అంటే ఎలాంటి ఎంక్వైరీ చేయబోతుంది, సో వాళ్ళు సంపాదించిన అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఎలాంటివి?
అంటే ఇవాళ ఆకే రవికృష్ణ ఆధ్వర్యంలో ఈగల్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఒక అంటే మంచి నిర్ణయమే తీసుకున్నారు. మనం మొదటి నుంచి ఇదే చెప్తున్నాం. ఇప్పుడు మీకు గుర్తుంటే కనుకైతే ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో అనే కాదు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు సడన్గా ఐదేళ్లలో వాళ్ళు ఎలా రిచ్ అయిపోతున్నారు, అంత ఆర్థికంగా వాళ్ళు ఎలాగా అంత సంపాదించగలుగుతున్నారు, అంత ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతున్నారు, దాని మీద దృష్టి పెట్టి వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బతీయాలని చెప్పాం. అదేవిధంగా రౌడీ షీటర్స్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వాలకి హెల్ప్ చేశారో గతంలో చేస్తున్నారో వాళ్ళు సడన్గా ఎలా రిచ్ అవుతున్నారు, ఇప్పుడు ఒక పెళ్ళికి వాళ్ళు అంత ఎలా ఖర్చు పెట్టగలుగుతున్నారు, ఒక ఎమ్మెల్యే స్థాయి మనిషి కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, how they are spending, ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు, ఎలా వచ్చింది, వీటి మీద దృష్టి పెట్టాలని చెప్పాం. అదేవిధంగా ఇప్పుడు ఈ స్మగ్లింగ్ ఎవరైతే గంజాయి చేసి గంజాయి స్మగ్లింగ్ చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, వీళ్ళ ఆర్థిక మూలాల మీద ఇప్పుడు ఈ ఈగల్ అనేది దెబ్బతీస్తుంది, సారీ దెబ్బతీస్తుంది. అంటే ఇప్పటికి ఇద్దరు ఆర్థిక మూలాల మీద దెబ్బతీసింది. అంటే విజయనగరం జిల్లాకు చెందిన వాళ్ళు వాళ్ళు మీరు గమనిస్తే కనుకైతే మీకు ఉత్తరాంధ్ర ఎక్కువ, అంటే విజయనగరం అటు సైడ్కి వెళ్తే శ్రీకాకుళం ఇంకా బాగా వెనకబడి ఉన్నాయి ఆ జిల్లాలు. దానివల్ల వాళ్ళు ఇలాంటి ఈజీ మనీకి అలవాటు పడుతున్నారు. సో చదువు లేకపోవటం ఒక పక్క, చదువున్నా సరైన అవకాశాలు లేకపోవటం మరో పక్క, తర్వాత ఇదివరకు ఎక్కువ మీరు కనుక చూసుకుంటే ఉపాధి కూలీల కింద వచ్చేవాళ్ళు, ఈ కన్స్ట్రక్షన్ దాంట్లో ఉండేవాళ్ళు ఎక్కువ శ్రీకాకుళం వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ మధ్యలో వీళ్ళు ఈ గంజాయి ఈ స్మగ్లింగ్కి అలవాటు పడి మీరు గమనిస్తే వాళ్ళు రావడం తగ్గిపోయింది. బిహారీస్ ఆ స్థానాన్ని భర్తీ చేశారు మీకు హైదరాబాద్లో, మీరు గమనించండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ ఇళ్ళు కట్టేవాళ్ళు వాళ్ళు ఎక్కువ బిహారీసే.
అవును.
సో అంటే మీరు ఒక చెడుకు అలవాటు పడటం వల్ల మీలో ఉండే నైపుణ్యాన్ని కోల్పోయారు, కోల్పోతున్నారు రేదర్. సో అందుకని ఇప్పుడు ఈ ఆర్థిక మూలాల మీద దెబ్బతీశారు. సో ముందుగా ఎవరికి తీశారంటే ఇప్పుడు కనీసం ఒక వంద మందిని గుర్తించి వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బతీయాలని వీళ్ళు నిర్ణయించుకున్నారు.
ఓకే.
ఇప్పటికి ఇద్దరివి తీశారనమాట. విజయనగరం జిల్లా ఎస్కోటకు చెందిన శెట్టి ఉమామహేశ్వరరావు ఒకళ్ళు, తర్వాత అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రత్నంపేట వాసి
ఓకే.
పడాల నాగేశ్వరరావు వీళ్ళకి సంబంధించిన కోట్ల విలువైన ఆస్తులనేమో వీళ్ళు జప్తు చేశారు. చర స్థిరాస్తులు రెండు, చరాస్తి స్థిరాస్తి రెండు కూడా. మరో పది మందికి సంబంధించి వీళ్ళు అప్పుడే ప్రతిపాదనలు పంపించారనమాట. సో త్వరలో వీటి మీద కూడా ఉత్తర్వులు వెలువడతాయి. అయితే ఈ గంజాయి అక్రమ రవాణా, ఈ స్మగ్లింగు, ఈ కార్యకలాపాల ద్వారా వీళ్ళందరూ కోట్లు ఎలా కూడబెట్టారు, ఎంత కూడబెట్టారు, ఎవరెవరి పేరున పెట్టారు, కుటుంబ సభ్యుల పేరున పెట్టారా, చుట్టాల, పక్కాల, స్నేహితుల, తర్వాత ఆ పెట్టిన వాళ్ళు ఎప్పటి నుంచి వాళ్ళ ఆర్థిక లావాదేవీలు పెరిగాయి, వాళ్ళు ఎప్పుడు అవి క్రయ విక్రయాలు చేశారు, ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు, వాళ్ళ బ్యాంక్ లావాదేవీలు ఏంటి, వీటి మీద దృష్టి పెట్టారు. సో దీనివల్ల మీకు అర్థమైంది కదా మొత్తం. అంటే ఇప్పుడు మనం చెప్పిందే ఈ ఐదేళ్ల పీరియడ్లో ఇంత డబ్బు కూడబెట్టారా, మూడేళ్ల పీరియడ్లో కూడబెట్టారా, లేకపోతే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రాకముందే వాళ్ళ దగ్గర అంత ఆస్తులు ఉన్నాయా లేదా, వీటి మీద దృష్టి పెట్టింది.
ఇందులో పోలీసుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఏమైనా ఉందంటారా?
ఉండొచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు నిన్న మనకి దస్తగిరి భార్యను బెదిరించడంలోనే ఫర్ ఎగ్జాంపుల్ అతను కంప్లైంట్ తీసుకోలేదు కదా, మల్లేల గ్రామానికి చెందిన అతను పోలీసే తీసుకోలేదు.
అవును.
ఎందుకమ్మా ఇవన్నీ అంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయి ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోవటం వల్ల వాళ్ళు మర్యాదగా తప్పుకుంటారనమాట. లేకపోతే వాడికి అక్కడ బెదిరింపు వచ్చి ఉండొచ్చు.
అంటే గత ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ఆటలు ఇంకా కొనసాగుతున్నాయి అంటారా? ఈ
ఖచ్చితంగా కొనసాగుతున్నాయండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు, కనీసం ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ జరుగుతున్నాయేమో. ఇప్పుడు పోలీస్ శాఖలో ఎట్లా అయితే ఉన్నారో, అబ్కారీ శాఖలో ఎలాగైతే ఉన్నారో, మనం మనం చెప్పుకున్నట్టు ఇంకా సజ్జలకి హవా నడుస్తుందని మనం విన్నాం కదా. ప్రతిరోజు క్రయ విక్రయాలు ఏంటి మద్యంలో,
అవును.
ఏ బ్రాండ్స్ అమ్ముతున్నారు, ఎంత జరిగాయి ఇవాళ లావాదేవీలు, ఇవన్నీ కూడా సాయంకాలానికి తాడేపల్లికి వెళ్తున్నాయి. ఎందుకంటే అతని విశిష్ట అనే కంపెనీ సజ్జల రామకృష్ణారెడ్డి సారీ సజ్జల రామకృష్ణారెడ్డిది ఇంకా నడుస్తుంది. కాబట్టి ఇంకా ప్రభుత్వం చాలా లోతుగా వాళ్ళ దృష్టి పెట్టాలి, లోతుగా పరిశోధన చేయించి ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకోవాలండి. ఇవాళ విజయనగరం జిల్లాతోటే ఇది పరిమితం కాకూడదు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా జరిగాయి ఇంతకుముందు, సినిమా వాళ్ళు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు.
అవును.
ఇప్పుడు ఎందుకని రేట్స్ తగ్గాయా, లేదు నిజంగా తీసుకోవటం తగ్గిందా గంజాయి, వీటి మీద దృష్టి పెట్టాలి.
ఇంకా రాను రాను రేవ్ పార్టీ లాంటివి కూడా ఎంకరేజ్ చేస్తారు, అంటే రేవ్ పార్టీ లాంటివి కూడా వస్తూ ఉన్నాయి.
ఇంతకుముందే ఉన్నాయి, అది ప్రతి చోట ఉన్నాయి. కాకపోతే తగ్గుతాయా అంటే పెరుగుతున్నాయి.
తగ్గుతాయా అంటే ఇంకా పెరుగుతున్నాయి.
కాకపోతే పెరిగింది ఎందుకు, అది ఎవరు కూడా బయట పెట్టట్లేదు, ఎవరు కూడా రిపోర్ట్ చేయట్లేదు అనేది ఒకటి దృష్టి పెట్టాలండి.
అవును.
ఏదేమైనా ఇవి చిన్న అంశాలు కాదు కదా, జీవితాలతో ఆడుకోవటం. మీకు అసలు గంజాయి అనేదాన్ని తోపుడు బండి మీద కూరగాయలు అమ్మిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ycp ప్రభుత్వమే.
అసలు ఇదంతా ఎక్కడి నుండి సప్లై అవుతుంది అంటారు మేడం?
అక్కడే వాళ్ళు ఇళ్లల్లో పండించేస్తారు కదా. మీకు అదే చెప్తున్నాను, వాళ్ళు వృత్తులు మానేసి వాళ్ళు ఈ గంజాయి పెంచడం అనే ఒక ప్రవృత్తికి అలవాటు పడి దాని ద్వారా కోట్లు సంపాదించాలి, తొందరగా మనం కోటీశ్వర్లు అయిపోవాలి అనే ఒక అంటే దురాశతోటి ఈ రకంగా వాళ్ళు చేయటం జరుగుతుంది. కాబట్టి పోలీసులు దీని మీద ఈగలు ఏదైతే ఉందో రవికృష్ణ గారు చాలా తీవ్రంగా దృష్టి పెట్టి ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనం కోరుతున్నాం.
అదేవిధంగా మేడం, అంటే ఓన్లీ గంజాయి మీదనైనా ఇంకా అంటే ఇలాంటి అక్రమాలు అంటే భూ కబ్జాలు అని చెప్పేసి ఇలాంటివి కూడా దృష్టి పెట్టనున్నారా?
అదే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఈ గంజాయి ద్వారా ఏదైతే వీళ్ళు సంపాదించి భూములు కొన్నారా, ఇళ్ళు కొన్నారా, స్థలాలు కొన్నారా, ఏం కొన్నారు, ఇవన్నింటి మీద దృష్టి పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు ఎప్పటి నుంచి జరిగాయి క్రయ విక్రయాలు, ఎప్పుడు వీళ్ళు భూమి కొన్నారు, ఏ ఇయర్లో కొన్నారు, ఎంత పెట్టి కొన్నారు, ఇంత డబ్బు ఎక్కడిది, అంతకుముందు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళు ఈగల్ అనేవాళ్ళు ఆ సంస్థ వాళ్ళు దృష్టి పెట్టారు. తర్వాత వీళ్ళు సిఐలకి ఎస్ఐలకి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి అంటే ఈ అంశాల్లో వాళ్ళు ఎలా వీళ్ళని పట్టుకోవాలి అనే దాని మీద శిక్షణ ఇవ్వడం కూడా జరుగుతుంది.
సో ఒక్కసారి సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయిందంటే వీళ్ళ అన్యాయాల అక్రమాలు అన్నీ బయటపడాల్సిందే.
ఏదైనా ఇప్పుడు వాళ్ళకి ఒక ప్రత్యేక సంస్థ ఉంది కాబట్టి వాళ్ళే దృష్టి పెడుతున్నారు. ఏదేమైనా ఈ వంద మందిని కాకుండా ఇప్పుడు వంద మందితో ఆపేయకుండా ఇంకా ఎవరెవరున్నా కూడా చిన్న పెద్ద అనేది లేకుండా ఈవెన్ పొలిటీషియన్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నా కూడా ఈ ఈ సంస్థ చర్యలు తీసుకోవాలని మనం కోరుతున్నాం.
Thank you madam.